హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే బూరెలు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఇందుకోసం ఫస్ట్ శనగపప్పును నానబెట్టుకొని అది నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకొని అందులో చక్కెర కానీ బెల్లం కానీ కలుపుకొని ఈ విధంగా మెత్తగా రుద్దుకోవాలి. ఆ తర్వాత గోధుమ పిండిని నేను చూపించిన కన్సిస్టెన్సీలో అయితే కలుపుకోవాలి. ఆ తర్వాత అందులోకి ఈ మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న శనగపప్పు మిక్చర్ ఉంది కదా, దాన్ని అయితే ఈ విధంగా పెట్టుకొని ఒక కవర్ వేసుకొని ఆ కవర్ పైన ఇంకొక కవర్ వేసుకోవాలండి. ఇవి సపరేట్గా కవర్స్ దొరుకుతాయి. సో ఈ విధంగా కవర్స్తో చేస్తే ఈజీగా అయిపోతుంది అండ్ ఎన్ని భక్షాలైనా ఈజీగా చేసేయచ్చు. అండ్ మా తెలంగాణలో గృహప్రవేశం అంటే గెస్ట్ల కన్నా ముందుండే వంటకం అంటే బూరెలు, భక్షాలండి. వీటిని కొన్ని ప్లేసెస్ పోలేలు, భక్షాలు, బొబ్బట్లు ఈ విధంగా ప్రాంతాన్ని బట్టి పేరుంటుందండి.
పోలో.
ఆ తర్వాత వీటిని పెనం మీద నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని కాల్చుకోవాలి. రెండు సైడ్లా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా పల్చగా ఉంటాయి. చాలా ఫాస్ట్గా కూడా చేసేయచ్చు. అండ్ ఫుల్ వీడియో కావాలంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ విధంగా కవర్స్ పైన మనం ప్యాక్ చేసేసుకుంటే మనం గెస్ట్లు వచ్చినప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండా ఈజీగా సర్వ్ చేసేయచ్చు. అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఎంతసేపు అయినా ఉండిపోతాయి. Thanks for watching.